ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు a day in my life అయితే చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుంది. అవి 5 o'clock నిద్ర లేచాడు. అప్పటి నుంచి బొజ్జోలేదు, ఆకలి అవుతుందంట. సో ఇవాళ నేను హవికి పెట్టే ఫుడ్ ఒకటి మీకు చూపిస్తాను. సో మీరు అడిగారు కదా ఏం పెడతాను ఏంటి అనేసి, ఒక సింపుల్ రెసిపీ అయితే ఒకటి షేర్ చేస్తాను. నేనైతే ఫ్రెష్ కూడా అయిపోయాను, ఇంట్లో పని ఏమీ చేయలేదు, ఇంకా లెగడంతోనే ఫ్రెష్ అయిపోయాను. వీడియో షూట్ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా నైటీతో పిచ్చి పిచ్చి అవతారంతా తీయడం ఎందుకులే అని. సో రెసిపీ అయితే చూపిస్తాను. వీడియో కనుక నచ్చి లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకే, రెసిపీ ఏంటంటే అటుకులు ఉంటాయి కదా, అటుకులు తీసుకొని అవైతే నానబెట్టుకోవాలి. వాటర్ బాగా పోసేసి దానిలోనే కొంచెం సాల్ట్ కూడా వేసి అయితే నానబెట్టుకున్నాను. ఒక 10 minutes to 15 minutes అయితే నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఆ రెసిపీ ఎలా చేస్తారనేది చూపిస్తాను మీకు. ఈ రెసిపీ చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి చాలా వెయిట్ గెయిన్ కూడా అవుతారు, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనిలో మనం ఓన్లీ అటుకులు అలాగే డేట్స్ అవే వాడతాం కదా. డేట్స్ అనేది బ్లడ్ బాగా పడుతుంది. ఇంకా దీనిలోకి ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకొని దానిలో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. మీకు కావాలంటే వాము వేసుకోండి, అవి వాము ఇష్టపడ్డా అందుకే నేను వాము యూజ్ చేయను. ఇంకా వేసిన తర్వాత ఇంకా మనము నానబెట్టి ఉంచుకున్న అటుకులు కూడా వేసేసి కొంచెం వాటర్ అయితే పోసుకొని మెత్తగా అయితే చేసుకోవాలి. అటుకుల్ని మెత్తగా అన్నంలా ఉడికిపోయిద్ది. ఇంకా అంతలోపు మనము డేట్స్ అయితే తీసుకొని పిల్లలకి ఇప్పుడు 1 year plus కదా, అవి 1.5 year కాబట్టి 4 దాకా ఇవ్వచ్చు. అదే ఒక 6 months నుంచి 1 yearలో పిల్లలకైతే 2 సరిపోతాయి. ఇంకా వాటిపైన ఉన్న పొట్టంతా తీసేసి ఇంక ఇట్లా మెత్తగా స్మాష్ చేసేయాలి, సీడ్ తీసేసి. ఇంకా బాగా కలిపేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది మనకు తెలుస్తుంది అనమాట. మరీ వాటరీగా లేకుండా అయితే చేసుకోవాలి. ఒక 5 to 10 minutes, ఎక్కువ టైం కూడా పట్టదు. అండ్ పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటుంది, పిల్లలకి వెయిట్ గెయిన్ కూడా అవుతారనమాట ఈ రెసిపీ వల్ల.
ఇలాగా చేసుకుంటే సరిపోతుంది.
ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
మరీ వాటరీగా కాదు, మరీ టైట్గా కాకుండా ఇట్లా చేసుకుంటే పిల్లలకి తినడానికి కూడా బాగుంటుంది. డేట్స్ అనేవి కూడా చక్కగా కలిసిపోయినాయి. ఇంతలోపు హవి ఫ్రెండ్ దేవాంశ్ వస్తే ఆడుకుంటున్నాడు, చూసారు కదా. కారుతో, కొత్త కారు, అన్న కారా అన్న.
ఆరడానికి టైం పడుతుంది. అంతలోపు నేనైతే ఇల్లు లూట్ చేస్తాను. టైం చాలా అయిపోతుంది. మా వారు పూజ చేసేసుకుంటారు కాబట్టి ముందు నేను ఇల్లు అది ఊడ్చి ఇచ్చేసానంటే కనుక ఆయన పూజ చేసేసుకుంటారు. ఏమో నాకు వాయిస్ ఓవర్ ఇట్లా వాయిస్ ఇస్తేనే బాగుండు అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి అసలు కుదరదు, మర్చిపోతాను అనమాట ఫ్లోలో. వాయిస్ ఓవర్ ఇవ్వడం మళ్ళీ నాకు చాలా కష్టమైపోతుంది. ఇక ట్రై చేయాలి, ఇట్లా చేయడానికి ట్రై చేయాలి, రకరకాలుగా ట్రై చేయాలి కదా. ఒకేలాగా ఎప్పుడు బోరింగ్గా కాకుండా రోజుకో రకంగా ట్రై చేద్దాం అనిపిస్తుంది. సో ఇల్లంతా ఊడ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం పని చేస్తాననేది మీతోటి షేర్ చేస్తాను. కదా అవి వాటర్ నాన్న పూజ చేస్తుంటే నానే దాపించాలా? అవునా? సరే. ఆమె తిన్నావా నువ్వు కొంచెమైనా?
ఓకేనా? పెట్టేసి రాపో, వెళ్ళు తీసుకో.
తీసుకో తీసుకో, బాటిల్ తీసుకో. దా.
ఎక్కడిదక్కడే పెట్టాలా. Very good boy. అమ్మా అమ్మో అవి ఎంత మిగిల్చేశాడో. నేను ఆత్రంగా వండడమే తప్పించి ఇంత మిగిలిచ్చేశాడు. ఇది పెట్టడానికి నాకు అయితే అరగంట పట్టింది. ఆయన పూజ చేస్తుంటే హవి ఏమో మా ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. Bad boy. మిగిలిపోయిన అన్నంతో వామన్నం చేసుకున్నాము. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఇదే. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి. టైం 9 అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోగానే షింక్లో చూసారు కదా ఎన్ని అంట్లయినాయో. ఇంకా అలాగే అన్నము కూర కూడా ఉడుకుతుంది. వారికి బాక్స్ పెట్టాలి కదా, అందుకని ఇంకా వెంటనే అయితే ఇదిగోండి క్యాబేజీ కూర వండుతున్నాను ఈరోజు. ఇది చాలా సింపుల్గా అయిపోయిద్ది. ఇంకా ఆయన 10 కల్లా బయలుదేరి వెళ్ళిపోవాలి కాబట్టి క్యాబేజీ కూర అలాగే అన్నము రెండు సైమల్టేనియస్గా అయితే ఉడుకుతున్నాయి. ఒక పక్కన హవికి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఇంక ఈ షింక్లో ఉన్న అంట్లన్నీ తోమేసిన తర్వాత హవికి స్నానం చేయించాలి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, బట్టలు కూడా ఆరేయాలి. ఇంకా పని అయిపోతుంది. అవి నిద్ర లేచాడు కదా, అందుకని ఇప్పుడు నిద్ర వచ్చేస్తుంది అయ్యగారికి. ఇంక ఉయ్యారా స్నానం చేపించేశాను, ఫుల్ ఏడుస్తున్నాడు అని చెప్పి ఇంక ఉయ్యాలు వేసాను. బొజ్జుంటావా తల్లి నువ్వు? చైర్లో కూర్చోవాలంటే ఇప్పుడు అదొక పెద్ద సమస్య మా అబ్బాయి. బొజ్జుంటావా చైర్లో కూర్చుంటే? నిద్రపోతావా? నిద్రపోవా? కూర్చోనా? సరే చైర్లో కూర్చోనా? ఓకే నానా. ఎన్ని రోజుల్లో తెచ్చిస్తావు?
19.
ఎన్ని రోజుల్లో తెచ్చిస్తావు?
ఎల్లుండి తెచ్చేసి 19 ఎందుకా?
సరేనమ్మా.
డ్రెస్.
ఇంకా పడుకునే ఉన్నాడు. టైం ఇప్పుడు 11:30 అయ్యింది. క్యాబేజీ కూర వండాను కదా, క్యాబేజీ కూర అవి అస్సలు తిండు, అందుకని ముద్దపప్పుకైతే నానబెట్టి ఉంచాను. సో పప్పు నెయ్యి అన్నం అయితే కొంచెం ఇష్టంగా తింటారు కదా పిల్లలకి. ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన పెడితే వాళ్ళు కొంచెం ఒక ముద్ద ఎక్కువ తిన్నారంటే వాళ్ళు మంచిగా ఆడుకుంటారు, ఆకలి ఆకలి అనుకుంటూ ఉంటారు. లేదా పిచ్చి పిచ్చి కూరలు పెట్టమంటే పాపం సరిగా తినరు, చెప్పలేరు, అడగలేరు కదా. సో ఇంకా అవి లెగిసిన తర్వాత కుక్కర్ అయితే పెడతాను. అది ఎక్కువసేపు ఏం పట్టదు కాబట్టి కొంతసేపు ఆడుకుంటాడు, లెగవగానే తినడు కాబట్టి. సో ఇంతలోపు నేను ఒక వీడియో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. సో అలా అయితే జరుగుతూ ఉంది. సో నా రొటీన్ అనేది చూసేయండి. మొత్తం మ్యాక్సిమం వాయిస్ ఓవర్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎంత సరిపోయిందా? వచ్చినావా? నానేడి
I
చెల్లాడా? ఆఫీస్కి వెళ్ళాడా నానా? ఆఫీస్ చెప్పు, ఆఫీస్కి వెళ్ళాడు నానా చెప్పే.
Na
ఆమె తింటావా? ఏం తింటావు?
A O
తినవా? ఆమాం తింటావా? అన్నం తింటావా? చెప్పు, అన్నం అని చెప్పు. ఓ తల్లి ఉయ్యాలేనా? బొజ్జుంటావా ఇంకా కొంతసేపు? బొజ్జుంటావా? బొజ్జుంటావా దొంగ ఫిలో?
M.
వస్తావా? రా మరి తొందరగా. ఆ కారు ఇంట్లో పెట్టి రావచ్చు కదా.
ఏం చేస్తున్నావురా?
హవి హవి
బేబీ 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 బేబీ
ఎక్కడికి వెళ్తున్నావు? ఆచి వెళ్తున్నావా?
ఆ చెల్లం, ఆ చెల్లమ్మ.
ఇంత ఎండలో ఆచికి వెళ్తారు ఎవరైనా? వెళ్తారా?
కొడతావా నన్ను? కొడదు అమ్మ.
కిందకి వెళ్ళి వచ్చిన తర్వాత హవి పనులు చూడండి ఎలా చేస్తున్నాడో.
అన్నం తినేసిన తర్వాత అన్నం తిన్నది అరగడం కోసం రోజుకి ఒక స్టేర్ మెట్లు ఒక 10 సార్లు ఎక్కించి నాకు అలాగే హవికి తిన్నది అరిగిపోయేలా చేస్తాడు. చూసారు కదా, నేను ఆపిన ఆగడు. ఇంక ఈయన వెనక చచ్చినట్టు నేను కూడా రావాలి. అది లేరు ఎవ్వరు, అందరు ఆచెళ్ళిపోయారు. ఇక్కడ పిల్లలు ఉంటారు, అందుకని వస్తున్నాడు. పదా లిఫ్ట్లో వెళ్దాం పా. పద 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 పద. అమ్మా ఎక్కమ్మా ఎక్కే. అదిగో ఆటో వెళ్తాం చూడు. ఆటో ఆటో కాకు. పద. ఇప్పుడు వాళ్ళు ఉన్నారా లేదా అని చెక్ చేసుకుంటున్నాడు చూడండి. ఉన్నారా? బాగా కష్టపడ్డాడు, అందుకనే వాటర్ అని తాగునానా, తాగి ఇంకొంచెం వాటర్ తాగమ్మా. అలా ఎత్తుకోకుండా మామూలుగా తాగాలి, ఓకేనా? నువ్వు గుడ్ బాయ్వా? నువ్వు గుడ్ బాయ్వా బ్యాడ్ బాయ్వా చెప్పు. నువ్వు గుడ్ బాయ్వా బ్యాడ్ బాయ్వా చెప్పే. అంటే నేను ఏదోటి అనుకోవాలా? అవునా? అన్న లేడు, అన్న క్యారమ్స్ ఆడుతున్నాడు దర్శిని అక్క వాళ్ళ ఇంట్లో. అన్న లేడే, ఆ చెల్లాడు అన్న. ఏ జశ్వంత్ ఏడి? ఇందా నుండి అన్న అన్న అని తిరుగుతున్నాడు నీకోసం. అన్నా అన్నా తీసుకో అన్న కారు. నానా బీ బాల్, బీ బాలా? ఏ ఫర్ యాపిలా, సి ఫర్ క్యాటా? నీకు వచ్చా అన్నీ? బాల్ ఎక్కడ పడేసావే? లేదు నాన్న, మంచం కింద లోపల పెట్టావా? ఎదుగుదారా? చేస్తున్నారు మీరు అసలు? ఓయ్ ఏం చేస్తున్నారు మీరు? లేగు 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 హవి, లే లేగు. ఏయ్ తగిలిందా గుండుకి? లేగవండి, లేగు దేవాంశ్, లేగవండి, ఆడుకోండి, లేగవండి. నానా మా ఏమైందమ్మా? లేచిన దగ్గర నుంచి రకరకాల ఆటలు అయితే ఆడారు. ఇంకా పక్కన పిల్లలు కూడా వచ్చి మా దగ్గరే ఆడుకున్నారు. ఇప్పుడు టైము 4:30 అవుతుంది. ఇప్పుడే కొంచెం అటుకులు చేస్తే తిన్నాడు. ఏంటంటే హవికి హవి అడిగితేనే చెయ్యాలి, మనం చేసామనుకో గంట పెట్టినా కూడా తినడు, అసలు తినలేదు, ఇంక పడేసాను. ఇంక అది బాగోదన్నమాట, అప్పటికప్పుడే బాగుంటుంది.
తర్వాత అయితే బాగుండదు. పొద్దున ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ అటుకులు నానబెట్టేశాను, అవి తినలేదు. పొద్దున సరిగా బ్రేక్ఫాస్ట్ తినలేదు ఇవాళ. ఏంటో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే పడుకుంటాడంట, ఉయ్యాల్లో వేసి ఊపమని అడుగుతున్నాడు. ఇప్పుడు పడుకుంటే నైట్ ఎప్పుడు పడుకుంటాడో తెలీదు. అయితే ఇవాళ పొద్దున్నే పడుకున్నాడు కదా, ఇంకా ఎక్కువసేపు కూడా పడుకోలేదు. దానివల్ల కూడా ఇప్పుడు ఒక్క గంట అయినా పడుకుంటాడు. ఇంకా పడుకుంటే నేను కూడా ఏమన్నా పనులుంటే చేసుకుంటా. షింకులు అంట్లు ఉన్నాయి, ఇల్లు ఊడవాలి, మళ్ళీ నైట్కి అన్నంకి కుక్ చేయడానికి పెట్టుకోవాలి. ఇంకా ఏంటంటే ఖాళీగా ఉన్నామంటే ఏంటో మరి ఒక రకమైన ఆకలి అవుతూ ఉంటుంది పద్దాక నాకు. పైగా నాకు అసలు ఫ్రూట్స్ లేవు ఇంట్లో, నిన్న లేవు ఇవాళ లేవు. రోజు ఫ్రూట్స్ తినే అలవాటు ఉంది కదా, ఫ్రూట్స్ లేకపోతే ఫ్రూట్స్ తినకపోతే ఏదో తినలేదు అనే ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు. ఇంకా మా వారికి చెప్తే రేపు తీసుకొస్తాలే అని అన్నారు. సో ఈ 2 రోజులు ఫ్రూట్స్ లేకుండా ఎలా గడుపుతున్నానో అదొక రకమైన దిగులుతో గడుపుతున్నాను అనమాట. సో వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి.
అయితే నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది, ఏంటంటే నీకు ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఏ ఉన్నాయా లేదంటే రెగ్యులర్ అయినాయా అని చెప్పేసి. సో నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్సే ఉన్నాయండి. సడన్గా ఏమైపోయిందంటే నాకు డెలివరీ అయినాక ఒక 1 మంత్కి పీరియడ్స్ వచ్చినాయి. దాని తర్వాత 5 to 6 months రాలేదు. నాకు జూన్లో లాస్ట్ జూన్ నుంచి కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లం అయితే వచ్చేసింది. PCOD కూడా ఉండింది. అది కాక నాకు యూట్రస్లో ఏదో ఇన్ఫెక్షన్ అవడం వల్ల 1 మంత్లోనే 2 టైమ్స్ 3 టైమ్స్ అసలు ఒక్కొక్క 1 మంత్ అంతా బ్లీడింగ్ అవడము అట్లా అయితే జరిగింది. నేను చాలా 3-4 హాస్పిటల్స్ కూడా తిరిగాను. ప్రజెంట్ నేను మెడికేషన్స్ మీద ఉన్నాను. ఆ మెడిసిన్స్ వాడినంతసేపు అయితే రావడం లేదు. సో డాక్టర్స్ ఏమంటున్నారంటే ఫీడింగ్ ఇస్తున్నాను కదా, దానివల్ల కూడా ఏమన్నా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిందేమో అని అయితే అంటా ఉన్నారు. ప్రజెంట్ నేను ఫీడింగ్ కూడా ఆపేసాను కదా ఒక 20 డేస్ నుంచి. చూడాలి ఇంకా ఇప్పుడైతే ఇంకెలా ఉంటుంది ఏంటో తెలీదు. నేను ఫీడింగ్ ఆపినా కూడా రెగ్యులర్గా అయితే లేవు పీరియడ్స్. మనం వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్ కనుక వేసుకోలేదంటే కనుక మళ్ళీ ఇర్రెగ్యులర్ అయిపోతాయి. నేను అప్పుడు ఊరెళ్ళాను కదా మా పెద్ద ఆడపడుచు వాళ్ళ మనవరాలు బర్త్డేకి వెళ్ళినప్పుడు, అక్కడ నేను ట్యాబ్లెట్స్ వేసుకోలేదు, కుదరలేదన్నమాట. ఇంకా అక్కడ మిస్ అయిపోవడము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతూనే ఉండింది. అప్పుడు నేను మెడిసిన్స్ వేసుకున్నా సరే అలాగే అయింది. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఆమె 3 మంత్స్ అయితే వాడమన్నారు. ఇంకా ఒక 1 మంత్ వాడిన తర్వాత మళ్ళీ స్కానింగ్ అయితే ఉంటుంది, ఇన్ఫెక్షన్ తగ్గిందా లేదా అని చెప్పి. ఇంకా PCOD ఉన్న వాళ్ళకి ఏంటంటే అదైతే ఈజీగా పోదండి, మన చేతిలోనే ఉంటుంది. మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నాము, మంచిగా డైట్ మెయింటైన్ చేస్తూ వెయిట్ లాస్ అవుతూ వెయిట్ గెయిన్ అవ్వకుండా టైం టు టైము యోగా అని ఎక్సర్సైజ్ అని ఏ ఒకటి చేసుకోవాలి. నాకు తెలుసు ఏమేం చేయాలని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బాబుతోటి నేను కూడా అంతగా పట్టించుకోవట్లేదు అనమాట. సో మనం చేసే మిస్టేక్స్ కూడా చాలానే ఉంటాయి. ఇంకా అందుకనే నాకైతే రెగ్యులర్గా లేవండి. సో మీరు ఎవరైనా PCOD ఉండి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే కనుక మ్యాక్సిమం మన చేతిలోనే ఉంటుందండి. మెడిసిన్స్ వల్ల ఏం యూజ్ ఉండదు, మనం చేసుకునే దానివల్లనే 100%కి 100% రిజల్ట్ అయితే ఉంటుంది. మెడిసిన్స్ ఎంత వేసుకున్నా సరే మనం సరిగా ఏమీ ఫాలో చేయలేదంటే కనుక అస్సలు ఆ మెడిసిన్సే పనిచేయవు. సో నాకు తెలిసిందైతే ఇది 8 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. 8 ఇయర్స్ నేను హాస్పిటల్స్ చుట్టూ తిరిగాను, బోల్డ్ అన్ని మెడిసిన్స్ వాడిన తర్వాత నేనైతే మీకు ఈ సజెషన్ ఇస్తున్నాను. సో మీరు ఖచ్చితంగా మంచి ఫుడ్ తినండి, మంచిగా వాకింగ్ చేయండి, డైటింగ్ చేయండి.
ఎక్సర్సైజ్ చేయండి, హెల్దీ ఫుడ్ తినండి, జంక్ ఫుడ్ అస్సలు తినద్దు, బయట ఫుడ్ అస్సలకే తినద్దు. అంటే ఏదో వీక్లీ వన్స్ ట్వైస్ అయితే ఓకే, కానీ మరీ రోజుకి అట్లా బిర్యానీలు, నాన్ వెజ్ అవన్నీ తగ్గించి హెల్దీగా తింటే కనుక ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే ఉంటుంది. డీటెయిల్డ్గా నేను ఒక వీడియో కూడా షేర్ చేశాను మన ఛానల్లో, పాపులర్లోకి వెళ్తే కనుక మీకు డీటెయిల్డ్ వీడియో కూడా వచ్చేస్తుంది. సో ఇంకా హవి పడుకున్నాడని చెప్పాను కదా, ఇంకా నిద్ర లేగవట్లేదు. సరే ఇంకా హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుందాము. 3 డేస్ అయితే అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే నేను డాండ్రఫ్ బాగా ఉండడం వల్ల హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటే డాండ్రఫ్ పెరిగిపోద్ది అంటున్నారని అప్పటికప్పుడు పెట్టుకొని 2-3 అవర్స్ లోపే హెడ్ బాత్ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఈరోజు ఈవినింగ్ పెట్టుకుంటున్నాను, రేపు మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేద్దాంలే అని చెప్పేసి. అదివరకు అయితే వారాలు వారాలు ఉంచేసుకునేదాన్ని జుట్టుకి, అసలు డాండ్రఫ్ అయితే తట్టలు తట్టలు కట్టేసింది. ఈ డాండ్రఫ్కి సొల్యూషన్ ఏంటో అర్థం కావట్లేదు. ఇంకా కాలుతో ఉయ్యాలు ఊపుతూ నేనైతే హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇంకా తర్వాత కొంచెం మసాజ్ కూడా చేసేసుకున్నాను. మసాజ్ చేసేసుకొని ఇంకా దువ్వెనేం పెట్టనండి, ఇంకా అలాగే జడైతే అల్లేసుకుంటున్నాను. ఇంకా రేపు మార్నింగ్ ఎలాగో May 1 అనమాట, మా వారికి కూడా హాలిడేనే కాబట్టి నాకు పెద్ద హడావిడి ఉండదు, ప్రశాంతంగా హెడ్ బాత్ కూడా చేసేసుకోవచ్చు. సో నా ఈవినింగ్ పని అంతా కూడా అమ్మ కాల్ చేసింది అనమాట. అవి పడుకున్న తర్వాత అమ్మతో మాట్లాడుతూ అంట్లన్నీ తోమేశాను, ఇల్లు ఊడ్చేసాను. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా చాలా మెస్సీగా అయిపోయింది. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా నీట్గా తోమేసుకున్నాను, ప్లేట్స్ అన్నీ తోమేసుకున్నాను. నాకు మ్యాక్సిమం నేను ఇల్లంతా కూడా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా అవి సహకరించకపోతే తప్పించి మిగిలిన అన్ని టైమ్స్లో కూడా నేను మ్యాక్సిమం నీట్గానే ఉంచుకుంటాను. సో ఇల్లు నీట్గా ఉంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఈరోజు మా వారి కబ్బోర్డ్స్లో బట్టలు కూడా అన్నీ కూడా నీట్గా సర్దేశాను. ఇంకా మార్నింగ్ ఐరన్ అమ్మాయి వచ్చి బట్టలు తీసుకెళ్ళింది కదా, తనకి కూడా ఇంకా నా పాత డ్రెస్సెస్ చాలా ఉంటే ఒక 10 జతల దాకా అయితే ఇచ్చేసాను. ఇంకా వేసుకుని వేసుకొని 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 వాడకానికి ఒక పేరుంటే అన్నట్టు అంత దారుణంగా వాడేస్తున్నాను. నాకే చిరాకు వచ్చేసింది, ఇంకా వద్దు అని చెప్పి అయితే అనుకుంటున్నాను. అందుకే తనకైతే ఇచ్చేసాను. అడిగాను అనమాట ఎవరైనా ఉన్నారా తీసుకునే కంటే, తనే అనిందనమాట నేను తీసుకుంటాను అక్క పర్లేదు అని చెప్పేసి, ఇంకా అందుకే ఇచ్చాను. లేదంటే మొహం మీద అడగడం బాగుండదు కదా, మనకు తెలియదు కదా వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో, అందుకని. సో ఫైనల్గా జడ కూడా వేసేసుకున్నాను. ఇంకేంటంటే హెయిర్ ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు ఇలా నీట్గా మడతేసి జడ వేసుకుంటాను. ఈ మధ్య బాగా హెయిర్ ఆయిల్ పెట్టుకోపోవడం వల్ల అడుగునంతా చిట్లిపోయినట్టు అయిపోతుంది జుట్టు. అడుగున చిట్లిపోయిందంటే హెయిర్ గ్రోత్ ఉండదు, పైగా జుట్టు కూడా రెడ్గా అయిపోవడం అట్లా అయితే అయిపోద్ది, అందుకని చెప్తున్నాను. ఇంకా హెయిర్ అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇదిగోండి గ్యాస్ కడిగానని చెప్పాను కదా, గ్యాస్ స్టవ్ కడిగేసాను. ఇంకా బియ్యం కూడా కడిగి అక్కడ పెట్టేశాను. ఇంకా షింక్ కూడా నీట్గా తోమేసుకున్నాను, అంట్లు కూడా అయిపోయినాయి. చక్కగా జడ కూడా వేసేసుకున్నాను. ఇంకా అవి నిద్ర లెగవడమే ఆలస్యం.
ఇప్పుడు 6:59 అవి 4:20కి అట్లా పడుకున్నాడు. ఇంకా నిద్ర లెగలేదు, పడుకొనే ఉన్నాడు. మాకు అర్థమైపోయింది నాకు ఈరోజు మాకైతే జాగారమే, అవి పడుకోడు, మమ్మల్ని పడుకోనివ్వడు, నైట్ ఏం చేస్తాడో ఏంటో. కాకపోతే నిద్ర వచ్చినప్పుడు పడుకోనివ్వాలి కదా అని నేనైతే నిద్రపోనిస్తున్నాను. డాక్టర్స్ ఏం చెప్పారంటే 5 తర్వాత పడుకుంటే కనుక నైట్లో లేట్ అయిపోతుంది, సో తొందరగా 9 o'clock అట్లా పడుకోవాలి అంటే కనుక 5 కంటే ముందే నిద్రపోయేలా చూసుకోవాలి, 5 తర్వాత నిద్రపోకుండా చూసుకోవాలి అని అయితే చెప్పారు. కానీ ఈరోజు 6:30 అయిపోయింది. నాకు ఫుల్ టెన్షన్గా ఉంది, ఎందుకంటే ఇప్పుడు దాకా పడుకున్న పిల్లలు మళ్ళీ తొందరగా పడుకోరు కదా. చూడాలి. ఇంకా నేను అన్నం కూడా అయితే వండేస్తున్నాను. ఇంకా నాకేం పని లేదు, అవి లెగిస్తే అన్నం పెట్టేసి స్నానం చేయించేస్తే ఇంకా నా పని అయిపోయినట్టే.
చూడాలి ఇంకేమైద్దో. ఏందో తెలుసా, పడిపోతావే. 6:35 అయింది. ఇప్పుడు లెగిస్తే నైట్ ఎప్పుడు బొజ్జుంటావే? మమ్మల్ని నిద్రపోనివా ఈరోజు? ఏ నవ్వుతావేంటే, నిద్రపోనివా తల్లి? అమ్మా చెప్పు, నానా, అత్త, తాత చెప్, బావా, బాబాయ్,
అమ్మ నా తాత బాబా బాయ్ మామ
మామా, అమ్మమ్మ,
మామ
నానమ్మ. నానమ్మ అంటే నాన్న కాదే. Chair,
తే
car, bike, auto, tractor, window, fan, phone.
కా పె auto టాటో వా
Fan పైన ఉందా? Phone, phone, arch, arch, chair,
ice మో
light. Light పైన ఉందా? ఓకే. ఇంకా నీకేమొచ్చు? సోప్, షాంపూ, అన్నం, కూర,
ఓ అన్నం కు ము
పప్పు, బైక్. <laughs> ఎన్ని మాటలు వచ్చినాయి చూసారా? ఇంకా చెప్తాడు, నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. నాకు గుర్తున్నంతవరకు చెప్పించాను హవితోటి. బాయ్ చెప్పు. ఇంకా లెగిసి ఆడుకుంటావా? ఆడుకుంటావా? అన్నం తింటావా తల్లి? ఆమాం తింటావా? ఆమాం తింటావా? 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 దొంగ బాయ్, దొంగ బాయ్. <laughs> గానే ఓ తెగ ఏడుస్తున్నాడు. సరే అని చెప్పి కిందకి తీసుకొని ఒక రౌండ్ అయితే వేసుకొని ఇంటికి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోవాలంట. అది కూడా నన్ను లిఫ్ట్ ఎక్కనివ్వలేదు, మెట్లే దిగాలంట, మెట్లే ఎక్కాలంట. అమ్మ కోసం ఎంత హెల్త్ కాన్షియస్గా ఉన్నాడో చూడండి హవి. పద పద, దోమలు వచ్చేస్తాయి పా. ఆమా బాగుందా తల్లి? బాగుందా? నో నో నా? ఏం నో నో? ఏం నో నో? తొందరగా బొజ్జుంటావా హవి ఈరోజు? బొజ్జుంటావా తల్లి? మాకు ఈరోజు జాగారమేనా? జాగారమేనా?
నా
నానా నాన్నకా జాగారం? అవునా? పాపం మీ నాన్న కదా, పాపం నాన్న. నాన్న బైక్ మీద నుంచి ఎలా పడిపోయాడమ్మా? అలా పడిపోయాడు. నాన్నకి ఎక్కడ దెబ్బ తగిలింది?
ఓ
చేతికి. చేయి నొక్కావా నువ్వు నాన్నకి?
ఓ
అలా నొక్కావా? ఓ తల్లి, బంగారు తల్లి, నువ్వేం తింటున్నావు?
కేక్.
కేక్ తింటున్నావా? అన్నం తినట్లేదా? అవికి అన్నం పెట్టేసిన తర్వాత నేను కూడా అన్నం తినేసాను. తినేసిన తర్వాత ఏమైందంటే మార్నింగ్ బట్టలు ఆరేసాను కదా, అన్ని బట్టలు తీసుకొచ్చాను కానీ ఈ క్లిప్పులు తీసుకురావడం మర్చిపోయాను. ఇంకా హవి చాలాసేపు పడుకుని పోవడం నేను ఇంట్లోనే ఉంచేసాను, ఎండగా ఉంటుందని చెప్పి. ఇంకా 6:30కో ఏమో బయటికి వెళ్ళి చూసేసరికి ఈ క్లిప్పులది అక్కడ ఉంది. అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో మర్చిపోయాను అని చెప్పి. దీనికంతా అవి డ్రెస్సెసే ఉంటాయి అన్నమాట. సో ఇది బాగా యూజ్ అవుతుంది మాకు. నేను డీమార్ట్లో తీసుకున్నా, నాకు ఇది 199 అంత పడింది, చాలాసార్లు చెప్పినట్టున్నాను.
ఇంకా దీనికి ఉన్నవన్నీ కూడా మడతేసేసుకుంటున్నాను, ఇంకా పని అయిపోతుంది కదా అని చెప్పి. ఇంకా హవికేమో సాంగ్స్ పెట్టాను, కాసేపు ఒక 10 మినిట్స్ చూస్తాడు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. అప్పటికి చాలాసార్లు అడిగాడు. అడిగినప్పుడల్లా నేను పెట్టను, ఇంకా ఓకే కాసేపు చూడండి నేను కూడా పని చేసుకుందాము అనేసి అయితే నేను పెట్టాను. ఇంకా అవికి నీళ్ళు కూడా పెట్టేశాను. నీళ్ళు కూడా కాగినాయి అంటే కనుక అవికి స్నానం చేపించేస్తే నా పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నిదానంగా చాలా బట్టలు, పిల్లోడి చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను తిరగదిప్పే మడతేసుకుంటాను. ఇంకైతే నాకు ఈరోజు ఒక కామెంట్ వచ్చింది, ఏంటంటే అవికి ఫీడింగ్ ఆపేసిన తర్వాత ఏం ఫుడ్ పెడుతున్నారు నైట్ టైంలో అని అయితే అడిగారు. నేను డీటెయిల్డ్గా ఒకరోజు ఫుల్ వీడియో తీస్తాను, అంటే ఇంకా దిష్టి తగిలిద్దని కొంచెం భయపడుతున్నాను, కానీ తీస్తాను. ఏంటంటే ఫుడ్ అనేది మనం కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే వాళ్ళు ఎక్కువగా ఏడవకుండా ఉంటారు. ఫీడింగ్ ఆపేసిన తర్వాత నైట్ టైంలో 7 o'clockకి 9 o'clock అట్లాగే ఏదో ఒకటి పెట్టుకుంటే వాళ్ళు ఇంకా నిద్ర కూడా లెగవరు. అది నిదానంగా స్లో ప్రాసెస్ అన్నమాట. ఇంకా హవికి స్నానం చేపించేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి బాత్రూమ్ అది కూడా క్లీన్ చేసేసాను. అందులో పిల్లలు వచ్చారు ఆడుకోవడానికి. ఓయ్ ఓయ్ క్లీనింగ్ చదవా హవి?
Cleaning. C for cleaning.
C4 క్లీనింగా?
అది ఉంది కదా.
చదువుకో, టబ్బు టబ్బు కాదు చదువుకోవాలి.
ఇది చదువుకునే టైము.
బాబు హవి ఇక్కడ రా. బ్లోయింగ్.
డ్రాయింగ్. రాసుకో, లెక్క పెట్టు. 1 2 3 5 6 7 8 9 10.
హవి ఇక్కడ రా నానా.
ఎక్కడున్నారు?
ఎతుకు ఎక్కడున్నాడు? దానానా దేవాంశ్ అన్న ఎక్కడున్నాడు ఎతుకు. దేవాంశ్ అన్న ఏడి? ఏంది పరుపు కింద ఉంటాడా మరీ దారుణంగా? దేవాంశ్ అన్న ఎక్కడున్నాడమ్మా? మంచం కింద ఉన్నాడా?
మళ్ళీ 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 ఉండు. ఇప్పుడైతే
జబ్బా అబ్బా అబ్బా అబ్బ దబ్బ జబ్బా. స్లోగా స్లోగా.
11, 12, 13, 14, 16, 17, 18, 19.
తిన్నదంతా అరిగిపోయిందా హవి? అక్కడ దాక్కున్నాడా అన్న? అక్కడ దాక్కున్నాడా? అక్కడ దాక్కున్నాడా?
ఫుట్బాల్. చూడండి, దాకనే.
ఏమో 20 లెక్క పెట్టమంటే నువ్వేగా లెక్క పెడుతున్నావు అలాగా.
20 0.
ఇక పిల్లలు బాగా చాలాసేపే ఆడుకున్నారు, చాలా టైర్డ్ అయిపోయాడు హవి కూడా. సో పిల్లలు బాగా టైర్డ్ అయిపోతే తొందరగా నిద్ర కూడా పోతారు. కాకపోతే హవి ఈరోజు చాలాసేపే పడుకున్నాడు కదా 6:30 వరకు, కాబట్టి ఇంకా లేట్గానే పడుకుంటాడులే అని ఫిక్స్ అయిపోయాము. ఇంకా మా వారు బాక్స్, ల్యాప్టాప్ అన్నీ గందరగోళం చేస్తున్నాడు. హవికి వాళ్ళ నాన్న చూస్తే అదొక రకమైన హవి అయిపోతాడు. ఇక ఈ బాక్స్తో ఆడతానంటాడు, అది చేస్తానంటాడు, ఇది చేస్తానంటాడు. నేనైతే చెప్పానన్నమాట, ఇక 6:30 వరకు పడుకున్నాడు, నీకు జాగారమేలే అని చెప్పాను. కానీ అంతైతే ఏమి ఇబ్బంది పెట్టలేదులేండి, 11 o'clock కల్లా పడుకుండిపోయాడు, మంచిగా అయింది. కొంచెం లేట్గా పడుకున్నా పర్వాలేదులే, అసలు పడుకోకుండా ఏడిపించలేదు. ఇంకా మాకు కూడా ఇంకా వర్క్ అది ఉండడము, ఆయనకి 10:30 ఏమో 11 కాక అయిపోయింది, 11:30 అయినట్టుందిలే. అవి కూడా పడుకున్నాడు, అప్పటి వరకు వర్క్ చేసుకుంటానే ఉన్నారు, మీటింగ్స్ అవి ఉన్నాయి కదా దానివల్ల. ఇంకా ఇప్పుడు మే టైం కాబట్టి అందరికీ అప్రైజల్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకి అందరికీ హైక్స్ అయితే వస్తాయి కదా, సో చాలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, చూడాలి ఏమవుతుందో ఏంటో. ఇంకా
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పే, బాయ్ చెప్పే, బాయ్ చెప్పు నానా అవి.
Thank you so much for watching. ఈరోజు వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.